హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members, మీ అందరికీ ముందుగా నా తరపున అండ్ నా ఫ్యామిలీ మెంబర్స్ తరపున హ్యాపీ వినాయక చతుర్థి అండి. ఈరోజు మనం చెప్పుకునే స్టోరీ పేరు రీల్స్. రేయ్ రమాపతి, 2 బెడ్రూమ్ ఫ్లాట్ గదులు పిక్కటిల్లేలా గర్జించింది రమ. రమాపతి చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్ చేతుల్లో నుంచి జారి కింద పడింది. సోఫాలో అడ్డంగా పడుకొని స్మార్ట్ ఫోన్లో రీల్స్ని ఎంజాయ్ చేస్తున్న రమాపతి టక్కున లుంగి సర్దుకుంటూ కిచెన్ వైపు గెంతులు వేస్తున్నట్టు నడుస్తూ వెళ్ళాడు రమాపతి. అతన్ని చూస్తూ, ఇదిగో ఈ పొయ్యి మీద పాలు పెట్టాను, ఈ పొయ్యి మీద కుక్కర్ పెట్టాను. ఈసారి కనుక పాలు పొంగి ఒక్క చుక్క స్టవ్ మీద పడ్డాయంటే అంతే అంటూ చూపుడు వేలు మెల్లగా ముందుకి వెనక్కి ఊపుతూ హెచ్చరించింది రమ. సరే అన్నట్టు తల ఊపిన రమాపతి పాలు పొంగగానే స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ వెలిగించండి, గుర్తు పెట్టుకొని 3 విజిల్స్ రాగానే ఆపండి, గుర్తు రాకపోతే మధ్యాహ్నానికి లంచ్ బయట నుంచి ఆర్డర్ చేయండి అని అంటూ బాల్కనీలోని టవల్ని లాగి భుజం మీద వేసుకొని నే స్నానానికి వెళ్తున్నాను అంటూ బాత్రూమ్ వైపు నడిచింది రమ. ఇక రమాపతి మాత్రం స్టవ్ దగ్గర నిలబడి కంటి చూపుని పాలగిన్నె మీదే లగ్నం చేసి తదేకంగా చూస్తూ ఉన్నాడు అటువైపే. ఇక్కడ నాదో చిన్న విజ్ఞప్తి అండి, నా ఛానల్ని మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నారా, చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా అయితే please subscribe me. Subscribe button red కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే స్టోరీస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. అబ్బా, పాలు పొంగాలంటే ఇంతసేపా అని మనసులో విసుక్కున్నాడు రమాపతి. కానీ కంటి చూపు మాత్రం మరల్చలేదు. తదేకంగా చూస్తున్న రమాపతి దృష్టి మరల్చటానికా అన్నట్టు చిన్న బల్లిపిల్ల స్టవ్ కింద నుంచి ముందుకు ఉరికింది. అది చూసిన రమాపతి, అమ్మో, రమకి బల్లి అంటే మహాభయం, దాన్ని బయటకు పంపించకపోతే రమ స్టవ్ దగ్గరికి రాదు అనుకుంటూ గబుక్కున ఉల్లిపాయల ట్రేలో ఉన్న ప్లాస్టిక్ సంచిని అందుకొని కిచెన్ గట్టు చివర దాన్ని ట్రాప్ చేసేలా పెట్టి కిచెన్ ప్లాట్ఫామ్ని చేత్తో దరువేస్తూ బల్లి పిల్లని పరుగులు తీయించాడు రమాపతి. అనుకున్నట్టుగానే బల్లి సంచిలో దూరటం, రమాపతి చటుక్కున సంచి ఎత్తి దాని మూతి బిగించటం క్షణాల్లో జరిగిపోయింది. బల్లున్న సంచి పట్టుకొని వెనక్కి తిరిగిన రమాపతికి స్టవ్ మీద పాలు పొంగి పొంగింది ఇంక చాలే అన్నట్టు మరుగుతూ ఉన్నాయి పాలు. ఒక్క ఉదుటన ముందుకు దూకి స్టవ్ ఆపేశాడు రమాపతి. ఇంతలో తడిసిన జుట్టుని పొడి టవల్తో తుడుచుకుంటూ వచ్చింది రమ.
వచ్చి అక్కడ పొంగి ఉన్న పాలను చూసి, ఓహో అయితే ఫోన్ చూస్తూ స్టవ్ మీద పాలున్నాయన్న విషయం మరిచారన్నమాట, చచా మీకేం చెప్పినా అంటున్న రమ ముఖం దగ్గర సంచిని పెండ్యులంలా ఊపుతూ, దీనికోసం పక్కకు తిరక్కానే పాలు పొంగాయి అన్నాడు రమాపతి. అది చూసిన రమ కెవ్వుమంటూ కేక వేసిన రమ ముఖంలో ఎంత అసహ్యం జుగుప్స చూపించాలో అంతా చూపిస్తూ, దాన్ని అవతల పారేయండి, చేస్తున్న ఎగ్జిబిషన్ చాలు అంటూ వెనక్కి వెనక్కి వంగుతూ అంది రమ. తరువాత ఫ్రిడ్జ్లో నుంచి పూల సంచి తీస్తూ, నన్ను ఒక్క అరగంట సేపు మాట్లాడించకండి, ఎందుకంటే నేను పూజలో ఉంటాను అని చెప్పింది రమ. గుర్తుంది కదా, కుక్కర్ 3 విజిల్స్ అంటూ పూజ గదిలోకి నడిచింది రమ. సంచిలోని బల్లిని బయటకు విసిరేసి ఫోన్ చూస్తున్న రమాపతి ఫోన్ పక్కన పెట్టి కుక్కర్ మూత పెట్టి స్టవ్ వెలిగించారు. సోఫాలో కూర్చున్న రమాపతి చేతులు యథావిధిగా స్మార్ట్ ఫోన్ అందుకొని రీల్స్ని పలకరించడం మొదలుపెట్టాయి. క్షణాలేమో మిల్కా సింగ్లా పరుగులు పెడుతూ నిమిషాల్లోకి మారుతున్నాయి. కళ్ళార్పకుండా రీల్స్లో మునిగిన ఒక చెవి మాత్రం కుక్కర్ వైపే ఉంచాడు మన రమాపతి. మూడో విజిల్ వస్తూనే స్టవ్ దగ్గరికి వెళ్ళి ఆపి హమ్మయ్యా అనుకుంటూ కుడి చేత్తో ఎడం భుజం మీద శబాష్ అని చరుచుకుంటూ సోఫాకేసి నడిచాడు రమాపతి. పూజాదులు ముగించుకున్న రమ 2 కప్పుల్లో కాఫీ తెచ్చి రమకిస్తూ, ఇన్నాటికి ఒక్క పని కరెక్ట్గా చేశారు, మనం సాయంత్రం బయటకు వెళ్ళి టిఫిన్ చేద్దాం అంటూ సోఫాలో కూర్చొని కాఫీ సిప్ చేస్తూ కాఫీ తాగి కాసేపైనా ఆ ఫోన్ పక్కన పెట్టండి కొంచెం చిరాకును ప్రదర్శిస్తూ అంది రమ. రమ చెప్పిన మాట వింటూ టక్కున ఫోన్ ఆఫ్ చేసి సరే అంటూ కాఫీ కప్పు అందుకున్నాడు రమాపతి. ఇక నెక్స్ట్ రమాపతి అంటూ కేకేసింది రమ. హాల్లోని రమాపతి ఫోటో ఫ్రేమ్ టుపుక్కున కిందకి ఒరిగింది. సోఫాలో రీల్స్ చూస్తున్న రమాపతి అమ్మో ఏదో ఉపద్రవం ముంచుకొచ్చినట్టుంది అని అనుకుంటూ కంగారుగా స్మార్ట్ ఫోన్ సోఫాలో వదిలేసి ఒక్క గెంతులో కిచెన్ వైపు దుమికాడు. అక్కడ రెండు చేతులు నడుం మీద పెట్టుకొని నుంచున్న రమ ఉగ్రరూపం చూస్తూనే రమాపతి గుండె ఒక్క క్షణం లయ తప్పింది.
మూకీ సినిమాలో హీరోయిన్ లాగా కళ్ళు ఒకసారి రమాపతి వైపు, ఆ వెంటనే కుక్కర్ వైపు తిప్పుతూ హుంకరించింది. కుక్కర్ మూత తీసి ఉంది. లోపల ఉంచాల్సిన బియ్యం గిన్నె లేదు. అంతే, రమాపతి కళ్ళు చురుగ్గా గిన్నె కోసం వెతికాయి. కొంచెం దూరంగా గిన్నె క్షేమంగానే ఉంది. అరక్షణంలో సమస్యని అర్థం చేసుకున్న రమాపతి ఫుడ్ ఆర్డర్ చేయడానికి ఫోన్ వైపు పరగందుకున్నాడు. లంచ్ ఆర్డర్ చేశాడు. రమా కోపం రెట్టింపయ్యే లోపల లంచ్ ఆర్డర్ చేసి, ఇదిగో రమా, ఎర్రబడిన నీ బుగ్గలు చూస్తుంటే ఎందుకో గులాబ్ జామ్ గుర్తొచ్చింది. డిజర్ట్ కోసం అవి కూడా ఆర్డర్ చేశాను అన్నాడు రమాపతి. చూపులో తీక్షణతని కొంతమేర తగ్గించిన రమ, లంచ్ రాగానే చెప్పండి, నేను ఈ లోపల వీణతో మాట్లాడుతూ ఉంటాను అంటూ బెడ్రూమ్లోకి వెళ్ళింది రమ. అయ్యో, కాఫీ ఇచ్చావా రమ? ఫోన్లో నుంచి చూపు మరల్చి టీపై మీద ఉన్న కాఫీ గ్లాసు చూస్తూ అన్నాడు రమాపతి. అందుకు అయితే నేను కాఫీ టీపై మీద పెట్టి 4 సార్లు చెప్పాను, కాఫీ పెడుతున్నా చల్లారిపోతుందని. అలా చెప్పిన విషయం మీరు వినలేదన్నమాట అంటూ చదువుతున్న పుస్తకం పక్కన పెట్టి లేస్తూ అంది రమ. ఏది ఇలా ఇవ్వండి, మళ్ళీ వేడి చేసి తీసుకువస్తాను. అయినా ఏమిటండి మీకు ఈ పరధ్యానం? కాసేపైనా ఫోన్ పక్కన పెట్టొచ్చుగా. ఈ వయసులో మీకు పెళ్ళైతేనా పెళ్ళాన్ని కూడా పట్టించుకోరేమో ఆ ఫోన్ మత్తులో పడి అంటూ కాఫీ మళ్ళీ వేడి చేసుకొని తీసుకొని వచ్చింది రమ. ఫోన్ పక్కన పెట్టి కాఫీ అందుకున్నాడు రమాపతి. రమ కూడా మరో గ్లాసు కాఫీతో రమాపతి ఎదురుగా కూర్చుంది. ఎందుకండి గంటల కొద్దీ ఆ ఫోన్లో గడుపుతారు? మరేదైనా వ్యాపకం చూసుకోవచ్చుగా, కాఫీ సిప్ చేస్తూ అంది రమ. అందుకు రమాపతి, రోజులో ఎక్కువసార్లు మనసారా నవ్వుకుంటే ఆ రోజంతా హుషారుగా ఉండొచ్చంట అంటూ సోఫాలో కాస్త ముందుకు వచ్చి అన్నాడు రమాపతి. మచ్చకి ఈ రీల్ చూడు, నవ్వలేక తాగుతున్న కాఫీ కూడా కక్కేస్తావు అంటూ సోఫాలో రమా పక్కన చేరి తన ఫోన్లో ప్లే నొక్కి ఫోన్ అందించాడు. అక్కడ ఫోన్లో ఒక కుర్రాడు నడుచుకుంటూ వెళ్తుంటాడు. వెనుక నుంచి ఇద్దరు వ్యక్తులు ఒక ప్లాస్టిక్ సంచిని అతని తల మీద కప్పేసి జనంలో కలిసిపోతారు. ఆ కుర్రాడు అతి కష్టం మీద సంచి నుంచి తప్పుకొని కప్పిందెవరా అని అందరి వైపు అనుమానంగా చూస్తూ ఎవరో తెలియక సంచి నేలకేసి కొట్టి అక్కడి నుంచి నిష్క్రమిస్తాడు.
అది చూసిన రమ, ఇందులో నవ్వటానికి ఏముంది అంటూ రమాపతి వైపు సుటీగా చూస్తూ అంది రమ. ఆ మాటలు విన్న రమాపతి సోఫాలో నుంచి ఒక్క ఉదుటన లేచి నిలబడి, నవ్వే రాలేదా అని రెండు చేతులు నడుం మీద పెడుతూ అన్నాడు రమాపతి. లేదు అని అంది రమ. అయితే ఈ రీల్ ఆస్వాదించు. ఫోన్లో మరో రీల్ని ప్లే నొక్కి ఫోన్ ఇచ్చాడు రమాపతి. రీల్ చూసిన రమ అప్రయత్నంగా పక్కున నవ్వేసింది. చూసావా, నేను చెప్పేనా, నీకు నవ్వొచ్చింది కదా. పులి బొమ్మని చూసిన కుక్క కంగారు చూసావా, ఆ కంగారులో చెట్టు వెనుక చుట్టు తాగుతున్న వ్యక్తిని ఢీ కొట్టి బొక్క బోర్ల పడింది కదా అంటూ ఎగ్జైటింగ్గా అడిగాడు రమాపతి. అవునండి, భలే నవ్వొచ్చింది అంటూ కొంగుతో కళ్ళు తుడుచుకుంటూ అంది రమ. వారం తిరిగేసరికల్లా రోజులో చాలా భాగం రీల్స్ చూస్తూ నవ్వుకోవటం రమకి అలవాటైపోయింది. పాలి పొంగిపోవటం, కుక్కరు 30 విజిల్స్ వేసి అలసిపోవటం, కూర ముక్కలు మాడి బొగ్గులైపోవటం, స్టవ్ మీద స్నానానికి పెట్టుకున్న నీళ్లు మొత్తం ఆవిరైపోవడం లాంటివి నిత్యకృత్యమైపోయాయి. ఆ రోజు ఆదివారం. నిద్రలేస్తూనే చెప్పింది రమ, ఇవాళ లంచ్కి బయటికి వెళ్దాం అని. కాఫీ తాగి రమ రమాపతి సోఫాలో కూర్చొని రీల్స్ని ఎంజాయ్ చేస్తున్నారు. కాలింగ్ బెల్ మోగింది. ఫోన్లోంచి తలెత్తి రమా వైపు చూస్తూ, నువ్వు తలుపు తీయి అన్నట్టు కళ్ళతో సైగ చేశాడు రమాపతి. మీరే తీయండి అన్నట్టు సైగ చేసింది రమ. ఇక తప్పదు అనుకుంటూ తలుపు తీశాడు రమాపతి. ఎదురుగా గ్యాస్ బాయ్ సిలిండర్ నుంచొని ఉన్నాడు. ఫోన్లో రీల్ని ఓ క్షణమాపి లోపల పెట్టేయ్, పేమెంటు ఆన్లైన్లో చేసేశాను అంటూ మళ్ళీ రీల్స్లో పడ్డాడు రమాపతి. సిలిండర్ పెట్టేసి ఖాళీ సిలిండర్తో బయటికి వచ్చే సిలిండర్ పెట్టేసి సిలిండర్తో బయటికి వచ్చాడు బాయ్. తలుపేసుకోండి సార్, రీల్స్లో లీనమైన రమా రమాపతిని ఉద్దేశించి అన్నాడు గ్యాస్ బాయ్. సరే అన్నారు ఇద్దరు తలెత్తకుండానే. ఛార్జింగ్ కోసం ఇద్దరి ఫోన్లు టేబుల్ మీద పెట్టి ఆర్డర్ చేసిన లంచ్ తినడానికి కూర్చున్నారు రమా రమాపతి. అవునే రమా, సిలిండర్ తెచ్చిన కుర్రాడు 30 రూపాయలు ముక్కుపిండి మరీ వసూలు చేసుకునేవాడు కదా, ఇవాళేంటి అడగకుండానే వెళ్ళిపోయాడు అని కంచం దగ్గరికి తీసుకుంటూ అన్నాడు రమాపతి. పోన్లేండి, 30 మిగిలిందిగా అని పప్పన్నంలోకి నెయ్యి వేసుకుంటూ అంది రమ. భోజనం ముగించి సగం ఛార్జింగ్ అయిన ఫోన్లను ఎవరికి వారు తీసుకొని రీల్స్ చూడడంలో మునిగిపోయారు ఆ ఇద్దరు. ఆ క్షణంలో 20 రోజుల తర్వాత రమాపతుల వియ్యంకుడు వియ్యపురాలు విదేశీ ప్రయాణం కోసం వచ్చి వారం రోజులు విడిది చేస్తారని విని సిలిండర్ తెచ్చిన కుర్రాడు రమాపతి ఫోన్లో బిజీగా ఉండటం చూసి ఖాళీ సిలిండర్ బదులు తెచ్చిన ఫుల్ సిలిండర్ని వెనక్కి తీసుకుపోవడం వల్ల ఆ వచ్చిన అతిథులకి కనీసం కాఫీ కూడా ఇచ్చే పరిస్థితి ఉండదని బదులుగా 2 పూటలా హోటల్ నుంచి భోజనం తెప్పించటం, దానివల్ల ఓ 10,000 ఖర్చు పెట్టాల్సి వస్తుందని పాపం ఆ క్షణంలో వాళ్ళు ఊహించలేదు. ఇది కథ. కథ బాగుందా? బాగుంటే చిన్న లైక్ ఇవ్వండి. అలానే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నోటిఫికేషన్.